Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో జై భవానీ బైక్ జోన్ మెకానిక్ షాప్ లో కరెంటు షార్ట్ సర్క్యూట్ తో రిపేర్ కోసం వచ్చిన బైకులు దగ్ధమయ్యాయి. దట్టమైన పొగలు రేగడంతో గమనించిన స్థానికులు ఫైర్ ఇంజన్కు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన చేరుకుని మంటలను ఆర్పారు. కరెంట్ షార్ట్ సర్క్యూట్తో రిపేర్ కోసం వచ్చిన బైకులు దగ్ధమయ్యాయని, దీంతో రెండు లక్షల వరకు నష్టం జరిగి ఉండొచ్చని బైక్ మెకానిక్ ఓనర్లు బాలరాజ్ గౌడ్, దాస్ తెలిపారు.
किसके हैं गाड़ी?
हमारे पूरा टायर पूरा जल गया ना यार उसका।
रूम भी नहीं है ना जी, मीटर भी नहीं है।
पूरा वायरिंग किट डालना उसको।
थोड़ा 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 थोड़ा।
वहाँ आ रहा था मैं, वहाँ से आ रहा था मगर मैं।
अभी पूरा अपन
कदा पिघल गया देख गरम को।
नीचे देख।
ये भी लो, अरे ये भी लो, अरे इसको कुछ भी नहीं हुआ है।
वो अच्छा है कि
पूरे बड़े बड़े गाड़ियाँ की डाले टायर।
यहाँ से लेना सब दूर से। अरे शॉप का बोर्ड ले, शॉप शॉप।
ये भी थी, अरे आधी जल गई वो भी।
अभी टायरा नहीं जले वो।
ये आता మాత్రం కాలుతుంది బాబు.
नीचे देख।
ये भी लो, अरे ये भी लो, अरे इसको कुछ भी नहीं हुआ है।
पूरे बड़े बड़े गाड़ियाँ की डाले टायर।
यहाँ से लेना सब दूर से। अरे शॉप का बोर्ड ले, शॉप शॉप
ये भी थी, अरे आधी जल गई वो भी।
अभी टायरा नहीं जले वो।
ఇది అంతా మాత్రం కాలుతుంది బాబు.
షాప్ పేరు జై భవానీ. మీ పేరు? బైకు. నా పేరు బాలరాజు గౌడు. ఇక ఏం లేదు, ఎనిమిదిన్నరకు బంద్ చేసిన బండ్లు పెట్టిపోయినా కరెంటు నుంచి కాలిపోయి అంత బండ్ల మీద పడ్డది. నేను ఎనిమిదిన్నరకు బంద్ చేసిన, ఇంచుమించు ఇప్పుడు ఓ పది పది బండ్లు పెట్టింటి లోపల. ఇక ఐదు బండ్లు అయితే అంటుకుపోయినాయి.
ఎన్ని బై ఎన్ని
ఐదు బండ్లు అంటుకుపోయింది దాంట్లో గుర్తున్నది.
ఎంత ఆస్తి నష్టం వచ్చింది?
నష్టము వచ్చింది ఒక రెండు లక్షల వరకు రావచ్చు. అవి కూడా మా మంది బండ్లు, మా బండ్లు కావు, కస్టమర్ల బండ్లు అవి కూడా.
ఇంకేమేమైనా?
ఈ షాప్ దుకాణం కూడా అంత ఇదైపోయింది, మొత్తం మొత్తం ప్లాస్టిక్ అంతా కలిపోయింది. నా ఆయిల్ డబ్బాలు ఉండే.
అంటే మీకు ఎవరు ఇచ్చారు సమాచారం కాలిందని?
సమాచారం మా పార్ట్నర్ ఉండే ఇక్కడ ఫోన్ చేసిండు, దాస అంటే ఆయన. నా చిన్న గరం
కలోళ్ళు ముంగలోళ్ళు ఉన్నోళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పినందుకు, నేను లోకల్లో ఉంటాను, పొగలు వస్తున్నాయని వచ్చినందుకు మేము బండి తీసుకొని వచ్చేసినాం. అంతలోపల షట్టర్ తెరిచి సగం బండి తీసేసి మంచిగా ఒక ఆ నీళ్ళు ఆర్పేసి, ఆయన ఫైర్ ఇంజన్ ఫోన్ చేసి తెచ్చి ఆర్పేసి
దేనివల్ల కారిపోయింది?
కరెంటు వల్ల.
ఆ షార్ట్ షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది మొత్తం.
ఇద్దరు దగ్గర ఉండండి.
మీరు ఇద్దరు పార్ట్నర్సా?
ఇద్దరు మాట్లాడారు.
आज के लिए।
అవునా?
మంట ఉందా లోపల? బాగా వస్తున్నాయి. షార్ట్ సర్క్యూట్ చూడు, మనం గరం అయింది మొత్తం. ఆయిలా చూడు పైన ఎప్పుడు అంటుందిరా అమ్మ ఇంతకుముందు. అట్లా ఎట్లయిందన్నా? ఎన్ని గంటలకు అంటుతుండే?
ఏ ఇప్పుడే.
ఇప్పుడేనా? చా- బయటికి పొగలు వచ్చిండేనా?
లోపలికైనా వచ్చినాయి సార్.
అక్కడ నుంచి వస్తున్నాయి పొగలు.
ఏం బండ్లు ఉండేనా? బండ్ల పైన ఒకటా? ఎట్లయిందేమో షార్ట్ సర్క్యూట్.